Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, already ఎస్జిటికి సంబంధించి మీకు అన్ని విషయాలని చాలా స్పష్టంగా చెప్పాను. సో ఎస్జిటి సంబంధించినటువంటి విషయాల్లో చాలామంది నివ్వెరపోతున్నారు. సో నాకు ఇంతకు ముందు అనంతపురం జిల్లాలో అయితే, సార్ మా జిల్లాలో ఉన్న ఎస్జిటి పోస్టుల కంటే ఎనభై మార్కుల కంటే పైన వచ్చిన వాళ్ళు, ఎనభై మార్కుల కంటే పైన వచ్చిన మా జిల్లాలో తొంభై మంది దాకా ఉన్నారండి. కింద మీరు కామెంట్లు చూడండి, అదే ఎనభైకి పైన. సో ఇలాగా కొన్ని కొన్ని జిల్లాల్లో చాలామందికి తెలియట్లా, అర్థమైందా? సో రేపు నార్మలైజేషన్లో నార్మలైజేషన్లో పేపర్ ఈజీ అంటే సులభతరము, కష్టంగా ఉన్నటువంటి వాటిని బట్టి ఇక్కడ మీకు సమానంగా చేయాలి కనుక దాన్ని బేస్ చేసుకుని సులభంగా వచ్చినటువంటి పేపర్ స్థాయిని ఏం చేస్తారంటే హార్డ్గా వచ్చినటువంటి వాడికి మార్కులు అనేది కలపడం జరుగుతుంది. అంటే మరి మాకు ఎనభై తొమ్మిదిలు తొంభైలు వచ్చినాయి, ఏమై ముప్పై మార్కులు తీసేస్తారంటే తీరు, మహా అయితే ఒక ఆరు ఏడు మార్కులు తగ్గించడం జరుగుతుంది. మీరు చూసుకోండి, అర్థమైందా అవి. సో ఇప్పుడు ఇక్కడ మీకు సోషల్ అండి, నేను అన్ని జిల్లాలకి సంబంధించింది గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసుకుని మీకు ఇక్కడ ఉన్నటువంటి జనాభా జనాభాని ఆధారంగా రెండు. సో మంచిగా అంటే పేపరు వచ్చింది, సోషల్ పేపరు పదహారవ తారీఖున పదిహేడవ తారీఖున వచ్చిన పేపర్లో మనకి ఓ సెషన్ ఏమో చాలా కఠినంగా వచ్చింది, చాలా కఠినంగా ఉంది. ఓ సెషన్ వచ్చేటప్పటికి సులభంగా ఉంది, మీ అందరికీ తెలుసు కదా. సో ఇప్పుడు అంతా కూడా రాష్ట్రం అంతా ఎస్జిటి మీద, సోషల్ మీద, మ్యాథ్స్ మీద, బయాలజీ మీద పట్టు ఉంటుంది, చూడండి కావాలంటే, అర్థమైందా? సో శ్రీకాకుళం జిల్లాలో సోషల్ ఎన్ని పోస్టులు ఇవిగోండి, డెబ్బై పోస్టులు ప్లస్ ఐదేమో ట్రైబల్, డెబ్బై ప్లస్ ఐదు డెబ్బై ఐదు. ఇక్కడ మీకు ఓసీ అభ్యర్థులు ఎన నాకు తెలిసి ఇక్కడ అండి ఎనభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళు నాకు ఆల్రెడీ మెసేజ్ కూడా పెట్టారు. సో మీలో ఇంకా ఎవరికైనా ఈ మార్కులు కనుక మీరు చూసుకోండి. ఇవన్నీ ఏంటంటే నార్మలైజేషన్లో కూడా ఈ మార్కులు కనుక నీకు ఉన్నట్లయితే నువ్వు రేసులో ఉంటావు. కాకపోతే ఇక్కడ ఎన్ని వచ్చినా మీకు వన్ is to one ఏనండి, ఏమండి వన్ is to one డెబ్బై ఐదు మందినే పిలుస్తారు, ఎక్కువ మందిని పిలవరు. మరి డెబ్బై ఐదు మందిని పిలవాలంటే ఈ సోషల్కి ఈ సోషల్ పోస్టులకి ఇంచుమించుగా ఎంతమంది రాశారు ఎంతమంది రాశారు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్కి సంబంధించి రెండు సెక్షన్స్ మీద కలిపి ఒక ఎనిమిది వందల మంది ఉంటారా?
రెండు సెషన్స్ కలిపి ఎనిమిది వందల మంది. ఎనిమిది వందలు ఉండరు సార్, ఏడు వందల మంది ఉంటారు. ఏడు వందల మందిలో మీకు మొదటి రోజు హార్డ్గా వచ్చిన పేపర్లోనే మంచి స్కోర్ సాధించారు. శ్రీకాకుళం మంచి స్కోర్ సాధించారు. రెండు ఈజీగా ఉన్నటువంటి ఆ రోజునైతే కనుక ఇంకా చెప్పవసరం లేదు, దున్నేశారనమాట బిడ్డలు, అదేనా? సో దీన్ని బేస్ చేసుకుంటే మీకు దాదాపుగా ఏడు వందల మంది మినిమం అండి. ఏడు వందల మంది రాసినటువంటి దాంట్లో ఎంతమంది సెలెక్ట్ చేస్తారో డెబ్బై ఐదు మందిని, అదేందా? సో డెబ్బై ఐదు మందిని అంతే కదా, డెబ్బై ఐదు మందిని. మీకు ఇక్కడ నాకున్నటువంటి దాని ప్రకారం ఓసీ అభ్యర్థులు మెయిన్ మెన్ డెబ్బై ఏడు మార్కులు, ఓకే, ఉమెన్కి డెబ్బై ఒక్క మార్కు. సో అయినా ఇంకా ఎక్కువే ఉన్నారు, ఇంకా ఎక్కువగా ఉన్నారు. సో వీళ్ళకి ఈ మార్కులుండి రేపు నార్మలైజేషన్ ఇంకా కలిసినాయి అనుకోండి, మంచి స్కోర్. మీరు ఆలోచించండి, ఈ మార్కుల కంటే తక్కువ నాకు తెలిసి ఎవరు లేరండి అసలు. శ్రీకాకుళం జిల్లా విజయనగరం అంటే మీకు పెట్టింది పేరు. ఎందుకంటే శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ మీకు యావరేజ్గా చూసుకున్నా అక్కడ వంద మార్కులకు తొంభైలు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు. తొంభైలో నిరంతరం కష్టపడుతున్నాయి. ఈ నోటిఫికేషన్ అయిపోతే ఇంకొకటి, ఇంకొక నోటిఫికేషన్ అయిపోతే ఇంకొకటి, ఏది ఏమైనా కానీ ఎలా ఉంటుందంటే శ్రీకాకుళం విజయనగరం అల్టిమేట్గా ఆ జాబ్లో వెళ్ళిపోవాలి. పట్టుదల, ఆ పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల చాలామందికి తక్కువ. నేను అందుకనే మీకు ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే మన గ్రూప్ అండి, నేను నా గ్రూపులో ఇప్పటికీ ఒకటే చెప్తున్నా, బాబు నీవు నిజంగా చదివే ఉద్దేశం ఉంటే రేపు ఫారెస్ట్ నోటిఫికేషన్ పడింది కదా, మీకు రాష్ట్రంలో ఈ రత్నం సార్ ఇచ్చే క్వాలిటీ క్వాంటిటీ నీకు ఏ ఇన్స్టిట్యూట్లో ఉన్నా నువ్వు జాయిన్ అయిపో. నేను వన్స్ ఒక్కసారి, అంతేకాని వాళ్ళగా ఐదు వేలు కట్ట నాలుగు వేలు కట్టండి అని నేను ఫీజు ఏమి తీసుకోవట్లేదండి. నీకు చాలా తక్కువ రీజనబుల్గా. సో నీకు అది కూడాను గ్రూప్లో మెయింటెనెన్స్ కోసం పెడుతున్నాను. ఎప్పటి వరకు నువ్వు జాబ్ వచ్చే వరకు, జాబ్ వచ్చే వరకు ఎంత మంచి అవకాశం ఎవరికి ఉండదు, అదేందా? సో ఈ రత్నం సార్ మీకు ఎప్పుడు మంచి కోసమేనండి. కొంతమంది ఉంటారు ఫేక్ గాళ్ళు, అదేందా? వాళ్ళంతా కూడా ఎలాంటి బ్యాచ్ మీకు తెలుసు. ఎంతలాగా మీకు సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చూస్తుంటే ఎంత ముద్దు. మీకు ఈ డెబ్బై ఏడు ఓసీ ఉమెన్లో డెబ్బై ఒకటి, ఓపెన్ కేటగిరీలో డెబ్బై రెండు, ఈడబ్ల్యూఎస్ డెబ్బై మార్కులు. ఇంకా ఎక్కువే ఉంటాయి, తక్కువే ఉండవు. మీకు ఇప్పుడు కాదండి, రిజల్ట్ వచ్చేసిన తర్వాత రత్నం సార్ చెప్పాడు కదా అని మీరు చూసుకుంటారు. మీకు ఎంతలాగా ప్రతిదీ క్యాల్కులేషన్ చేసుకుంటా రాసిన అభ్యర్థులు కూడా మీరు కావాలనుకుంటే ఒకటేనండి. ఓకే, పదహారవ తారీఖున ఎంతమంది రాశారు, పదిహేడవ తారీఖున ఎంతమంది రాశారు, పదహారవ తారీఖు రాసిన వారిలో పేపర్ ఎలా ఉందని రాశారు వాళ్ళు, పదిహేడవ తారీఖున ఎంతమంది రాశారు. నీ ఫ్రెండ్ సర్కిల్ని అడుగు, నేను చెప్పింది అవునా కాదా నువ్వు ఆలోచించుకో, అర్థమైందా? సో ఇక్కడ బీసీ వాళ్ళకి బీసీఏ అండి, ఎందుకంటే జనాభా ఎక్కువ అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, డెబ్బై మార్కులు ఖచ్చితంగా ఉండాలి. బీసీబీ అరవై ఎనిమిది అరవై తొమ్మిది, బీసీసీ నాకు తెలిసి ఇక్కడ ఒక ఐదు అప్లికేషన్లు నాలుగు ఉన్నాయో మూడు ఉన్నాయో తెలియదు. మొత్తం మీద ఒకవేళ వాళ్ళ కేటాయించిన పోస్టు ఉంటే వాళ్ళకి ఎన్ని ఉన్న అవకాశం ఉంది. బీసీడి అండి అరవై తొమ్మిది, అరవై తొమ్మిది బీసీడి, ఎందుకంటే బీసీఏ తర్వాత బీసీడి ఉంటారు. బీసీఈ, బీసీఈ అక్కడ నాకు తెలిసి మొత్తం మీద ఉంటే ఒక పది మంది అప్లై చేసి ఉండొచ్చు అంతే. అలాగే ఎస్సీ కేటగిరీ వన్లో జీరో ఇచ్చాను, అదే అప్లికేషన్ కూడా తక్కువే. ఇక ఎస్సీ బి వచ్చేప్పటికి అరవై ఎనిమిది అండి, మ్యాక్సిమం అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో డెబ్బై మార్కులు ఖచ్చితంగా ఉండాలి. ఎవరికి? కేటగిరీ బి, కేటగిరీ సి అంటే కేటగిరీ టూ, కేటగిరీ సి అనమాట. అర్థమైందండి. ఫిజికల్కి వచ్చేప్పటికి అరవై నాలుగు అండి, అరవై నాలుగు మార్కులు అట్లా ఉండాలి. ఎస్టీకి దాదాపుగా కేటాయించినటువంటి పోస్టుల్లో మంచి పోటీ ఉంది కాబట్టి ఎస్టీలకి కేటాయించినటువంటి పోస్టులకి అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది మార్కులు ఇంకెక్కువ వస్తారు, ఆల్రెడీ ఉన్నారు వచ్చినటువంటి వాళ్ళు ఇది. సో మీరు దయచేసి మీరు ఆలోచన చేసుకోండి, ఎవరు టెన్షన్ పడకండి. మనం ఇంకా ఫైనల్కి రావాలి కదా, ఫైనల్కి రావాలి, నార్మలైజేషన్ కూడా రావాలి, అది దయచేసి. సో శ్రీకాకుళం జిల్లాలో చాలామంది మీకు కర్నూలు ఒకటి, కర్నూలు ఒకటి, రెండోదిగా ఎక్కడండి ఇదిగోండి ఈ చిత్తూరు ఒకటే, కర్నూలు ఒకటే, కృష్ణా జిల్లా ఒకటే, ఇలాగా పోస్టులు ఉన్నటువంటి ఈ జిల్లాల్లో అయితే ఎక్కడికి ఎక్కువగా అప్లై చేశారు. సో వాళ్ళు దూరమైనా పర్వాలేదు, పోస్ట్ కావాలా, అర్థమైందా? అలా వాళ్ళు అప్లై చేశారు, చాలా సంతోషం. వాళ్ళు అప్లై చేసిన దాన్ని కూడా శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ వాళ్ళ గురించి కూడా నేను డేటా వచ్చింది, విజయనగరం గురించి అన్ని జిల్లాల్లో చెప్తానండి, టెన్షన్ ఏం పడకండి. మీకు ఎంతలాగా షిఫ్ట్లు వారీగా అన్ని రకాలుగా ఎవరైనా చెప్తున్నారు, మీరు ఆలోచించుకోండి మిత్రులారా, ఓకేనా? మీకు ఒకవేళ మీకు మార్కులు ఏవైతే వచ్చినాయో కింద కామెంట్ పెట్టాలి అనుకుంటే కామెంట్ చేయండి. రెండు, అలాగే మీలో ఎవరైనా ఇంట్రెస్ట్గా సార్ నేను ఏదైనా అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్లోకి వెళ్ళాలి, రాబోయే టెట్లో డిఎస్సీలు కానీ ఏదైనా నేను అన్నిటిలోకి కూడా నేను పార్టిసిపేట్ చేస్తా, ఖచ్చితంగా నాకు ఉద్యోగం కావాలి అనుకుంటే ఇదిగోండి ఇది వాట్సాప్ నంబర్, మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. ఫోన్ కాల్స్ వద్దండి, చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు, నాకు కుదరట్లేదు కాబట్టి నేను ఆ విషయం కూడా చెప్తున్నాను మిత్రులారా, ఓకే.